హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ TET మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మీరు ఓన్గా ప్రిపేర్ అవుతున్నా ఇప్పుడు నేను చెప్పేటువంటి షెడ్యూల్ ప్రకారం మీరు ఓన్గా షెడ్యూల్ వేసుకొని మీ ప్రిపరేషన్ కొనసాగించండి. TETలో మంచి స్కోర్ సాధించగలరు. అదేవిధంగా DSCలో కూడా ఖచ్చితంగా సక్సెస్ అయితే సాధించగలరు. మరి షెడ్యూల్ డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అది కూడా బ్యాచ్ ఈ రోజు నుంచే స్టార్ట్ చేశాము. ఎవరికైనా విల్లింగ్ ఉంటే TETతో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్, అప్ టు DSC వరకు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఇంట్రెస్టెడ్ అని ఒకసారి మెసేజ్ చేయండి. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ రోజు నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. మరి six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two, eight zero seven four one double seven three double two ఈ నెంబర్కు పే చేసి నాకు స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తాం. PhonePe or Google Pay number screen shot తీసుకోండి. ఈ నెంబర్కు పే చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్ అనగా eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్తో పాటు మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఈరోజు స్టార్ట్ చేసిన బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఒక్కసారి మీరు సిక్స్టీ ఓన్గా ప్రిపేర్ అవుతున్నా కానీ ఒక షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతారు. మనమైతే క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కూడా ఇస్తున్నాం. ఆల్రెడీ ఈరోజు షెడ్యూల్ ఇచ్చాము. డే వన్ షెడ్యూల్కు సంబంధించింది. ఈ షెడ్యూల్ ఏంటి, వీటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి అనేది క్లియర్గా గ్రూప్లో షేర్ చేయడం అయితే జరిగింది. మార్నింగే ఇచ్చేస్తాం, సిక్స్ టు సెవెన్ are మహా అయితే సిక్స్ టు ఎయిట్ మధ్యలోనే ఇచ్చేస్తాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అయితే ఇలా షెడ్యూల్ ఉంటే ఏమవుద్దంటే ఈ రోజు లోపు ఈ సిలబస్ నేను కంప్లీట్ చేసుకోవాలి అనేటువంటి ఒక తపనతో మీ ప్రిపరేషన్ కొనసాగిస్తారు. కాబట్టి మీ ప్రిపరేషన్ స్టాండర్డ్ లెవెల్స్ కూడా డెవలప్ చేసుకోవచ్చు అనమాట. Daily three or four subjects ఉంటాయి. Daily three or four subjects TET prepare అయ్యేటువంటి వారైతే తెలుగు, మ్యాథ్స్, సైకాలజీ ఈ మూడు చదవాల్సిందే మన ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారము. DSC prepare అయ్యేటువంటి వారు ఈ మూడింటితో పాటు విద్యా దృక్పథాలు మీకు క్లియర్గా మెన్షన్ చేస్తామన్నమాట. అంటే ఇక్కడ క్లియర్గా ఏం చెప్తున్నామంటే త్రీ సబ్జెక్ట్స్ అయినా ఫోర్ అయినా మిగతావి రావా అని అడగచ్చు మీరు. ఫ్రెండ్స్, అన్నీ ఉంటాయి. సో ఒకే రోజు మీరు ఎనిమిది సబ్జెక్టులు చదవలేరు కాబట్టి డైలీ ఫోర్ సబ్జెక్ట్స్. మరి ఈ మధ్యలో షెడ్యూల్ అయిపోయిన తర్వాత మధ్యలో ఈ టాపిక్ మధ్యలోనే ఇంకో కొత్త టాపిక్ యాడ్ చేస్తాం. మీకు సిక్స్టీ డేస్ కల్లా హండ్రెడ్ పర్సెంట్ మీకు సిలబస్ క్లోజ్ చేస్తాము, TETకు సంబంధించింది, అదేవిధంగా DSCకి సంబంధించింది. మరి సిక్స్టీ డేస్ తర్వాత మీకు ఏముంటుందంటే రివిజన్ ప్రాసెస్ ఉంటుంది. So day one, day two schedule already రేపటి షెడ్యూల్ అనమాట.
కంప్లీట్గా మీకు అన్ని సబ్జెక్ట్స్ని బేస్ చేసుకొని క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. అది కూడా టెట్ వరకు అయితే మాత్రము ఎయిత్ క్లాస్ వరకు పక్కాగా చదవాల్సిందే. DSC prepare అయ్యేటువంటి వారు మాత్రము ఖచ్చితంగా నైన్త్ క్లాస్ కూడా చదవాల్సిందే. ఇది మనం ఇచ్చేటువంటి ప్రాసెస్ పరంగా ఇలా ఒక షెడ్యూల్ ప్రకారం మీకు క్లాసెస్, ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ బాగా డెవలప్ చేసుకోవచ్చు అనమాట. డే సిక్స్ ఇలా మీకు ప్రతిరోజు షెడ్యూల్ ఉంటుంది. ప్రతిరోజు క్లియర్గా మెన్షన్ చేస్తాము షెడ్యూల్ ఏంటి, క్లాసెస్ ఏంటి, ఎగ్జామ్స్ ఏంటి. బట్ అదే రోజే వినాలా, అదే రోజే ఎగ్జామ్స్ ఓపెన్ అవుతాయి, తర్వాత ఓపెన్ కావా అంటే అలా ఏమి లేదు. DSC వరకు మీకు లింక్స్ గ్రూప్లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. బట్ షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అయితే మాత్రము సక్సెస్ అనేది ఎక్కువగా ఏర్పడుతుంది అనమాట. స్కోర్ ఎక్కువగా తెచ్చుకోవచ్చు. ఎస్పెషల్లీ కోచింగ్కి వెళ్ళలేనటువంటి వారికి, కోచింగ్కి వెళ్ళి వచ్చి రివిజన్ చేసుకునే వారికి, మ్యారీడ్ ఉమెన్స్కి, ప్రైవేట్ జాబ్స్ చేసుకునే వారికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. కాబట్టి ఇలా ఒక షెడ్యూల్ ప్రకారం ఉంటుంది. ఇంగ్లీష్ కూడా మధ్యలోనే యాడ్ అయింది చూడండి, టెన్ డేస్కే ఇంగ్లీష్ కూడా యాడ్ అయింది. ఇలా మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. Hundred percent E V S science social కూడా యాడ్ అయింది చూడండి డే ఫోర్టీన్లో ఆ డే ఫిఫ్టీన్లో. ఇలా మీరు ఒక షెడ్యూల్ ప్రకారం మీరు ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు మంచి స్కోర్ సాధించగలరని నేనైతే భావిస్తున్నా. మీరు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అమౌంట్ కట్టడం కష్టము అనుకోండి, మీరు ఓన్గా ప్రిపేర్ అవ్వండి, నో ప్రాబ్లం. బట్ ఏదైనా ఒక షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అవ్వండి అని మాత్రము ఒక చిన్న సలహా అయితే నేను ఇవ్వగలను. సో ఎవరైనా సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేసుకొని ఇలా షెడ్యూల్ వైజ్గా మీకంటే ఒక ప్యాటర్న్ ఉంటుంది, ఒక గైడెన్స్ ఉంటాయి, అదేవిధంగా మీకు క్లాసెస్ ఉంటాయి, రెఫరెన్స్ కోసం ఎగ్జామ్స్ ఉంటాయి, క్లాసెస్ ఉంటాయి. ఇలా మీరు ఒక ప్రాసెస్ ప్రకారం మీకై మీరు ఓన్గా ప్రిపేర్ కాలేము, మాకంటూ ఒక గైడెన్స్ కావాలి, మాకంటూ క్లాసెస్ కావాలి, ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే మాత్రము సిక్స్ హండ్రెడ్ రూపీస్ స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కు పే చేసి పే చేసినటువంటి స్క్రిప్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ మీ పేరు మీ జిల్లా పంపిస్తే ఈరోజే బ్యాచ్ స్టార్ట్ అయింది. మీకు మార్నింగ్ షెడ్యూల్ కూడా మీకు సెండ్ చేస్తాం, no problem. Wish you all the best, thank you. ఇలా ఒక షెడ్యూల్ ప్రకారం అయితే మన ప్రాసెస్ అయితే ఉంటుంది. Wish you all the best, thank you.